ఆక్వాప్రెన్యూర్స్ అందరికీ కూడా క్రియేటివ్ ఆక్వా టీం నుంచి స్వాగతం. రీసెంట్గా అమెరికా నుంచి వచ్చిన టారిఫ్ విధానం, అంటే అది ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తగ్గడం వల్ల, యూరోపియన్ యూనియన్తో జరిగిన ఫ్రీ ట్రేడ్ డీల్ వల్ల, అరబ్ ఎమిరేట్స్తో, ఆస్ట్రేలియాతో, రష్యాతో జరిగిన ట్రేడ్ డీల్స్ వల్ల మన ఆక్వాకల్చర్ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఇది ఎప్పుడు సాధ్యం అంటే మన తక్కువ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్తో న్యూ టెక్నాలజీస్, న్యూ ప్రోడక్ట్స్ని మన రైతులు అడాప్ట్ చేసుకున్నప్పుడు మాత్రమే సాధ్యం. మా క్రియేటివ్ టీం మీ కల్చర్లో వచ్చే సమస్యలు, వాటి సొల్యూషన్స్ని ఇవ్వటంలో ఎప్పుడూ రెడీగా ఉంటుంది. ఈ కల్చర్లో మీకు వచ్చే సమస్యలను మా టీంకి కానీ లేకపోతే పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్ కానీ తెలియజేయండి. మేము మీకు సహాయం చేయడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాం. మీరు ఆక్వాకల్చర్లో మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటూ మీ creative.
We always